ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. మీరందరూ క్షేమంగా ఉన్నారని, ప్రభు కృపలో సంతోషంగా ఉన్నారని మేము ఆశిస్తున్నాం. మీకు తెలియచేసిన ప్రతి ప్రార్థనా విన్నపం కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ప్రతి దానికి తగిన సమయంలో జవాబిచ్చునుగాక. ఆమేన్. ఈ గతించిన మాసంలో అన్నీ కాచి కాపాడి ఇక అక్టోబర్ మాసంలోనికి దేవుడు మనం ప్రవేశింప చేసినందుకే దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ మాసం దేవుడు ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్న వాగ్దానం చూద్దామండి. పదహారవ కీర్తన రెండవ వచనం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఆమేన్. దేవుడు ఈ రోజు మనతో చెప్తున్నాడు. ప్రత్యేకంగా ఈ దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, దేవా నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని చెప్తున్నాడండి. మన యొక్క లైఫ్ లో కానీ మన ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూసినట్లయితే క్షేమం అనేది ఎక్కడా లేదండి. బయటకు వెళ్తున్న వారు మరలా ఇంటికి వస్తారన్న క్షేమం లేదు. పిల్లలు వెళ్తున్నారు, వాళ్ళ క్షేమమైన జీవితం లేదు, కుటుంబంలో క్షేమం లేదు. దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడు? దేవా నా క్షేమం ఎక్కడా దొరకదయ్యా, నీవే, నీకంటే నా క్షేమది ఏది లేదని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న మనము, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న మీరు ఈ మాట మనం చెప్పినట్లు, దేవా నీవే నా క్షేమమయ్యా, ఈ లోకం నాకు ఎక్కడ క్షేమం లేదయ్యా, కేవలం నీ ఎదుట మాత్రమే, నీ సన్నిధిలో మాత్రమే నా క్షేమం దొరుకుతుందని మనం చెప్పినట్లయితే అటువంటి క్షేమం దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు ఎక్కడ పనిచేసే ఉద్యోగ స్థలం ఉద్యోగ స్థలంలో దేవుని క్షేమాన్ని దయచేస్తాడు. నీ కుటుంబంలో దేవుడు క్షేమం. నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ దేవా నా క్షేమం ఇంకేమీ లేదయ్యా, కేవలం నీలోనే నువ్వు చెప్పినప్పుడు ఈ మాసం అటువంటి క్షేమముతో మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. మనం అందరూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం మన జీవితంలో, ఈ మాసం మన జీవితంలో దేవుడు అటువంటి క్షేమం మనందరికీ దయచేయట్లో ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా మహిమోన్నతుడా అయ్యా, మీకు సెలవిస్తున్న మాటకై మీకు వందనాలయ్యా. మాకు క్షేమాధారం ఎక్కడా లేదయ్యా, కేవలం మీ ఎదుటే మా క్షేమం ఉందని ఈ భక్తుడు తెలియచేస్తున్న, దావీదు భక్తుడు తెలియచేస్తున్న మేము కూడా మీ ఎదుట మేము అడుగుతున్నామయ్యా. అయ్యా మీలోని, అయ్యా మీ యొక్క సన్నిధిలోనే మాకు అది సంపూర్ణంగా క్షేమం ఉందని నమ్ముతున్నామయ్యా. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న జీవితంలో, ఆ కుటుంబంలోను ఆరోగ్యపరంగా ప్రతి విషయంలో వాళ్ళ క్షేమమును సమృద్ధి సహాయం దయచేయమని, విత్తబడిచిన వాక్యం ప్రతి వ్యక్తి జీవితంలో నూరంతలుగా ఫలించుటకు సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. Amen.